ఏం పేరమ్మా?
వెరోనికా. ఆ, నేను ఫస్ట్ డే అటెండ్ కాలేదు, లా- నిన్న నుంచి ఈరోజు నుంచి అటెండ్ అయ్యా. ఆ, నేను అంటే బిఫోర్ మ్యారేజ్ నేను నాకు నా సొంత చర్చ్లో, పుట్టిన చర్చ్లో నేను సండే స్కూల్ టీచింగ్ చేసేదాన్ని. ఆ, కానీ ఇక్కడ అంటే నేను న్యూ మామ్. ఆ, నా చిన్న బాబు నుంచి నేను చాలా విషయాలు నేర్చుకుంటున్నా. ఈరోజు మార్నింగ్ అన్న వచ్చిన తర్వాత మనం ఏ విధంగా మనల్ని చూసి పిల్లలు మన బిహేవియర్ని చూసి ఎలా నేర్చుకుంటారన్నది నాకు నిజంగా చాలా అనిపించింది. ఎందుకంటే చిన్న బాబు ఇప్పుడు ఫిఫ్టీన్ మంత్స్ ఓల్డ్. నేను ఏది చేస్తానో అది చాలా ఇమిటేట్ చేయడానికి చాలా ముందుగా ఉంటాడు. అప్పుడు నాకు అనిపించింది, యాజ్ ఎ మదర్గా నేను చిన్న నా కుటుంబంలో చిన్న బాబుని నేను సరి చేసుకొని దేవుని కోసం నేను నిలబెడితే నేను ఇంకా ఎంతో మందిని కూడా నిలబెట్టొచ్చు కదా, నా కొడుకు కూడా ఒక సాక్షిగా ఉండొచ్చు కదా అనేసి అన్నది నాకు చాలా మ్, మంచిగా, అంటే ఒక మంచి న్యూ థాట్తో నేను ఉండిపోయా. అది నాకు చాలా యూస్ఫుల్. ఈ ఈ మీటింగ్ మామూలుగా సండే స్కూల్ టీచర్స్కిగా కాకుండా మదర్స్గా వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా కరెక్ట్ చేయొచ్చో అది మంచి వర్త్ఫుల్ థింగ్ అనమాట. Thank you me me team అందరికీ బ్రదర్స్. Thank you.